ఎమ్మిగనూరు పట్టణంలోని వికలాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో నూతనంగా జిల్లా వివిధ వికలాంగుల సంక్షేమ సంఘాల ఐక్య వేదికకు అధ్యక్షులుగా ఎన్నికైన బీసీ నాగరాజు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ జిల్లా వికలాంగుల సంక్షేమం సంఘం కార్యాలయంలో జిల్లా వికలాంగుల సంక్షేమం సంఘం అధ్యక్షుడు అండ్ టీడీపీ పార్టీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సెల్ ప్రధాన కార్యదర్శి బి ఎల్లప్ప, జిల్లా టీడీపీ పార్టీ విభిన్న ప్రతిభావంతుల సెల్ ప్రధాన కార్యదర్శి ఎస్ మక్బూల్ భాషాల ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాల్లోని వివిధ ప్రాంతాల్లో నియోజకవర్గాల్లోని వివిధ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల ఐక్య వేదిక ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగిందని, ఇక ఈ అధికార రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పూర్తిగా వికలాంగులకు సంబంధించిన సామాజిక సంక్షేమ హక్కులను, చట్టాలను, రాయితీ రిజర్వేషన్లను నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రతినిధులు వికలాంగులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని సాకుతో వికలాంగులకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలను రద్దు చేసిందని, అలాగే వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను ఇదివరకు కూడా భర్తీ చేయలేదని, వికలాంగులకు త్రీ వీలర్ స్కూటీలను, ట్రై సైకిల్స్ మొదలైనవి ఇదివరకు ఇవ్వలేదని వారు తెలిపారు.
ఈ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులుగా బీసీ నాగరాజు నాగరాజు గారిని ఎన్నుకున్నాం. అలాగే ప్రధాన కార్యదర్శిగా ఏవి ప్రకాష్ గారిని ఎన్నుకున్నాం. కోశాధికారిగా ఆదోని ఈరన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా రేపు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల పట్ల అవలంబించినటువంటి వ్యతిరేక విధానాలపైన పోరాటం చేయడం జరుగుతుంది. అందుకు సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ అధ్యక్షుల వారు ప్రకటించవలసిందిగా కోరుతా ఉన్నాను. నా పేరు ఎల్లప్ప, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వందనములు. ముఖ్యంగా ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మొండి వైఖరి వల్ల వికలాంగుల సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలపై మాకు న్యాయపరంగా రావాల్సినటువంటి నిధుల విషయంలో ప్రభుత్వాలు వివక్ష కనబరుస్తూ మాకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కులు, రాయితీలు, చట్టం యొక్క ఆ అంశాల పట్ల మేము ఈరోజు కర్నూలు జిల్లాలోని వివిధ దివ్యాంగుల సంఘాలన్నీ కలిపి ఒక జేఏసీగా ఎన్నుకోవడం జరిగింది. జేఏసీగా ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. మన అధ్యక్షులు వారు చెప్పినట్లుగా ఒకటి సింహ సింహగర్జన ప్రోగ్రాం, తర్వాత రెండోది హైవే దిగ్బంధనం అనేటటువంటి కార్యక్రమాన్ని మేము చేయబోతున్నాం. ఇప్పుడు గతంలో మా కోసం, మా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి కొన్ని స్వచ్ఛంద స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించి ఫారిన్ నుంచి నిధులు వచ్చేటివి. ఆ ఫారిన్ నుంచి వచ్చేటటువంటి నిధులతో వికలాంగులకు సంబంధించినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సంస్థల ద్వారా జరిగేటివి. కానీ ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆ నిధులపైన ఆంక్షలు విధిస్తూ మా యొక్క సంక్షేమాన్ని ఏదో ఈ ఆపి ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన మీద కేంద్ర ప్రభుత్వం ఉన్న ఉన్నందువల్ల ఆ మొండి వైఖరిని మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో మాకు రావాల్సినటువంటి రాయితీలు, రిజర్వేషన్లు, హక్కుల విషయంలో ఈ జేఏసీ ఉధృతంగా పనిచేస్తుంది. మేము రాజకీయంగా కూడా బలపడాలనుకున్నాం. రాజకీయ రిజర్వేషన్ వైపు కూడా మేము అడుగులేస వేయాలనేటటువంటి సంకల్పంతో ఈ జేఏసీని ఫామ్ చేసుకోవడం జరిగింది. అన్ని అంశాల పట్ల జిల్లాలో ఉన్నటువంటి అందరు వికలాంగులతో పాటు మిగతా జిల్లాలను కూడా కూడగ మిగతా జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులను కూడగట్టుకొని మేము ఉద్యమాన్ని ఉద్యమాన్ని నడిపించి మా హక్కులు, రిజర్వేషన్లు సాధించుకుంటామని చేసి ఈ సందర్భంగా నేను తమరికి విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు ఈ జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం మరి కార్యాలయంలో మరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మా వికలాంగుల సోదర సోదరీమణులందరి, అదేవిధంగా వివిధ సంఘాల మరి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో జిల్లా వికలాంగుల జేఏసీ కమిటీ, అంటే జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం జేఏసీ కమిటీని ఒకటి ఇక్కడ ఫామ్ చేయడం జరిగింది. దీని యొక్క మరి ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం మా వికలాంగుల పట్ల మా వికలాంగుల హక్కులు, మరి చట్టాలు, రాయితీలు, రిజర్వేషన్లు, సంక్షేమ పథకాల గురించి అవలంబిస్తున్న ఒక ఒక నిర్లక్ష్య వైఖరికి, మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం మా వికలాంగుల శాఖకి మా యొక్క మా యొక్క వికలాంగుల సంక్షేమ శాఖను మరి మరి అదేవిధంగా ఈ కార్పొరేషన్ను పూర్తిగా నిర్వీర్యపరిచి కేవలం మూడు వేల పెన్షన్ ఇస్తున్నామన్న సాకుతో మిగతా మాకున్న బ్యాక్లాగ్ పోస్టులు, సంక్షేమ పథకాల్లో భాగమైనటువంటి ఈ రుణాలు, కార్పొరేషను, అదేవిధంగా త్రీ వీలర్ స్కూటర్ అన్నిటినీ కూడా దూరం చేసినటువంటి ఏకైక ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాందే. కాబట్టి మేమంతా మూకుమ్మడిగా రానున్న రోజుల్లో, అంటే ఈ ఈ ఎన్నికలు మరి ఇక సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఉద్యమ కార్యాచరణకి ఈరోజు ఇక్కడ మేము ఇంకా శ్రీకారము మరి ఇంకా చుట్టడమైంది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరవ తారీఖు హైవే దిగ్బంధం కూడా మరి శ్రీకారము జేఏసీ తరఫున మరి చుట్టడమైంది. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు కర్నూలు వేదికగా సింహగర్జన కార్యక్రమానికి శ్రీకారము మరి ఇంకా చుట్టడమైంది.